నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది మనకు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే కంటోన్మెంట్ కు సంబంధించిన ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు అంటూ కూడా మనకు ఒక అంశానికి సంబంధించి కూడా ఇప్పుడే అందుతుంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందినట్లుగా కూడా సమాచారం అందుతుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గతంలోనే ఫిబ్రవరి 19వ తారీఖు బహుశా సాయన్న కూడా మరణం, ఇంతలోనే మొన్ననే ఏది నల్గొండకు సభకు వెళ్లి వస్తున్నప్పుడు కూడా నార్కట్పల్లి దగ్గర కూడా ప్రమాదం జరిగితే అప్పుడు కేటీఆర్ గాని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా వెళ్లిన పరిస్థితి. ఇక రాత్రి ఓఆర్ఆర్కు సంబంధించి ఏది రైలింగ్ కు తాకి పూర్తి స్థాయిలో అదుపు తప్పి వాహనం అదుపు తప్పి ఢీకొనడంతో తాను మృతి చెందినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించి పూర్తిగా కూడా అధికారికంగా కూడా సమాచారం అందుతుంది. లాస్య నందిత మృతి పట్ల ఇటు మాజీ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతి చాలా బాధాకరం అంటూ రోడ్డు ప్రమాదంలో లాస్య నందిత మృతి వార్త తెలుసుకుని ఆ తీవ్ర దిగ్భ్రాంతి అయిన అని తలసాని వ్యాఖ్యానించారు. చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలిచిన లాస్య 3 నెలల్లోనే ఇలా అందరికీ దూరం అయిపోతుంది అంటూ కూడా అనుకోలేదు అంటూ కూడా లాస్య కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని కూడా తలసాని తెలియజేశారు. ఇటు మరోవైపు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ్యురాలు లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం పట్ల మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యుడు జగదీష్ రెడ్డి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పిన్న వయసులోనే శాసనసభ సభ్యురాలుగా ప్రజామన్నలతో ఎన్నికైన ఆమె అర్ధాంతరంగా కూడా దివంగతలు కావడం శోచనీయమంటూ కూడా ఇటు దాంతో పాటుగా మాజీ మంత్రి హరీష్ రావు కూడా సంతాపం వ్యక్తం చేశారు. ఎంతో రాజకీయ భవిష్యత్తు కలిగిన కంటోన్మెంట్ యువ ఎమ్మెల్యే లాస్య నందిత గారు రోడ్డు ప్రమాదంలో అకాలంగా మరణం చెందడం కూడా చాలా బాధాకరం అంటూ కూడా చెప్పడం. ఇటు మరోవైపు నిరంజన్ రెడ్డి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత అకస్మాత్ మరణం విషాదం కూడా తన తండ్రి అకాల మరణంతోని చిన్న వయసులోనే పూర్తి స్థాయిలో కూడా ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఆ అవకాశం దక్కింది. కొన్ని రోజుల క్రితమే అటు నల్గొండ సభకు వెళ్లి వస్తూ కూడా ప్రమాదం జరిగిన సంగతి. ఇటు మరోవైపు ఇటు ఎంపీ వద్దిరాజు కూడా ఆ సంతాపాన్ని ప్రకటించిన పరిస్థితి కనబడుతుంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. ఇటు మరోవైపుగా కేటీఆర్ దాంతో పాటు కవిత కూడా ఆ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత గులాబీ బాస్ తీవ్రమైన దిగ్భ్రాంతిలోకి వెళ్లారు అంటూ కూడా మరో అంశం కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి లాస్య నందిత మరణానికి సంబంధించి వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుందాం. ఎందుకంటే అతి చిన్న వయసులోనే వాళ్ళ తండ్రి బహుశా ఫిబ్రవరి 19వ తారీఖు అనుకుంటా వారు కూడా అకాల మరణం. ఆ తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్న నల్గొండకు వెళ్లి వస్తున్న తరుణంలో నార్కట్పల్లి దగ్గర కూడా ఘటన చోటు చేసుకుంది. అప్పుడు కూడా మనం చూసాం. అప్పుడు కూడా పార్టీకి సంబంధించిన అగ్రనేతలందరూ కూడా వెళ్ళి పరామర్శించి చూశారు. ఇప్పుడు నిన్న రాత్రి తెల్లవారుజామున అనుకుంటా బహుశా ఓఆర్ఆర్ కు సంబంధించి అదుపు తప్పి ఆ రైలింగ్ తాకడం వల్ల అక్కడికక్కడే మృతి చెందినట్లుగా కూడా సమాచారం అయితే అందుతుంది. వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని అయితే మనం అందరం కూడా ప్రార్థిద్దాం పూర్తి స్థాయిలో. ఎందుకు అంటే వీరి కుటుంబంలో మరి ఏదో తెలియదు కానీ పాపం సాయన్న మరణించడం తర్వాత తను వెళ్ళిపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఇది అందరికీ తెలిసిన విషయమే.